Hi friends, అందరు ఎలా ఉన్నారు?
Hi friends.
మీరు చాలా బాగున్నాం. మేము మొన్న బిర్యానీ ఛాలెంజ్ అయితే చేస్తాం మా వారు నేను. అదే చాలా 1K views అయితే మనకు వచ్చాయి. ఈ వీడియో కూడా 1K దాటాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఇప్పుడైతే ఛాలెంజ్ అయితే పానీపూరి ఛాలెంజ్ పెట్టుకుంటున్నా. తన పేరేమో దివ్య.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దివ్య.
కొత్తగా వచ్చింది మన ఛానల్, ఎవరు అనుకుంటారు కదా, అందుకే తనని మీకు పరిచయం చేస్తున్నా. ఇప్పుడైతే మేము పానీపూరి అయితే తింటున్నాం. ఇది ఇంట్లో మనకైతే ఆనియన్ అయిపోవాలి, పప్పు అయిపోవాలి, <laughs> కంప్లీట్ కావాలి.
డన్.
ఓకేనా?
Okay done.
Start చేద్దామా?
Ready, 1 2 3 start go.
అయ్యా
ఇవైతే చాలా టేస్టీగా ఉన్నాయి, కానీ తనకి ఎక్స్పీరియన్స్ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ తినేస్తుంది.
వాటర్ మొత్తం తాగేసాలి. వాటర్ ఉన్నా పర్లేదు. ఓకే, వాటర్ అని చెప్పాలి నేను, కాకపోతే వాటర్ ఫినిష్ చేస్తా. నేనే విన్. ఎలా ఉంది? ఇది పుల్లగా ఉంది, నాకు నచ్చలే. కానీ పానీపూరి పప్పు అయితే బాగుంది, చాలా బాగుంది.
అవును, చాలా బాగున్నాయి.
మొన్న నేనే విన్ అయినా, ఈరోజు నేనే విన్ అయినా. ఎక్స్పీరియన్స్ ఏం కాదు, కాకపోతే నాకు ఇష్టం పానీపూరి అంటే ఇష్టం.
కొంచెం
నెక్స్ట్ టైం ఏం ఛాలెంజ్ చేయాలో కూడా కామెంట్ చేయండి.
Like and subscribe.
Compulsory అయితే నేనైతే చేస్తాను, కాకపోతే ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe.
Okay, bye friends.